మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మరి పరిశుద్ధాత్ముడి విలువైన మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని కాపాడి భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఆరోగ్యము ఆయుష్ను దయచేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరస్సు వంచి తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు ఆత్మ మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకుంటే దేవుని పిల్లారా, మొదటి దినవృత్తాంతముల గ్రంథం 13వ అధ్యాయము 23వ అధ్యాయము 13వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, ఆయన నామమును బట్టి జనులను దీవించుటకును ప్రత్యేకింపబడి అని రాయబడింది. అంటే దేవుని నామమును బట్టి, యేసుక్రీస్తు వారి నామమును బట్టి అంట ఆశీర్వదించడానికి, దీవించడానికి ప్రత్యేకింపబడిన వారు అని రాయబడింది దేవుని ద్వారా. ఇంతకీ ఏంటి ప్రత్యేకత అని మనం చూడగలిగితే, ఆదికాండం మనము దినవృత్తాంతర గ్రంథంలో మనం చూడగలిగితే దేవుని పిల్లరా, మోషే అంటే అహరోను ఆయన బిడ్డలంట ప్రజలను ఆశీర్వదించడానికి ప్రత్యేకింపబడిన వారంట, ప్రత్యేకింపబడ్డారంట దేవుని పిల్లారా. ఎందుకు ప్రత్యేకింపబడ్డారు అంటే దేవుని పిల్లరా, మనల్ని కూడా చూడండి, దేవుడు సేవ చేయడానికి పిలుస్తాడు. ఆ పిలిచినప్పుడు ఆ సేవలో మనం కొనసాగుతున్నప్పుడు మన నమ్మకాన్ని చూస్తాడు, మన నడవడికి మన ఆలోచన చూసినప్పుడు దేవుడు ప్రత్యేకింపబడి సేవకు నియమించుకుంటాడు. అలా ప్రత్యేకింపబడి సేవకు నియమింపబడ్డప్పుడు ప్రార్థన చేసిన ఒక వ్యక్తికి ఒక మాట చెప్పిన వాళ్ళలో వాళ్ళు మారటము, ఆత్మ సంబంధంగా బ్రతికి దేవుణ్ణి అలాగనే దైవజనుడు కూడా సంతోషపెట్టే బిడ్డలుగా మారిపోతుంటారు దేవుని పిల్లరా. కొంతమంది చూడు సేవ చేయాలని వస్తారు, వారి మనస్తత్వం డబ్బుల మీద, శరీర సంబంధమైన బోధ మీద మనకి కనపడుతుంటారు. వాళ్ళ ఆత్మ సంబంధమైన విషయాల మీద మనసు కూడా ఉంచరు, అది నమ్మరు కూడా దేవుని పిల్లారా. ఈ రెండు మనం గమనించగలిగితే ఈ దైవ మార్గంలో వెళుతున్నప్పుడు దేవుని చేత ఎన్నిక చేయబడి ప్రత్యేకింపబడిన వారు ఎవరు, శరీర సంబంధంగా కావాలని వచ్చిన వారెవరో మనం గమనించగలం. కనుక భూమి మీదను మనం అందరం కూడా దేవుడి చేత ఎన్నిక చేయబడిన వారి, ప్రత్యేకింపబడిన వారి దగ్గర మనం ఆత్మ సంబంధమైన జీవితం కొనసాగిస్తే మన భవిష్యత్తు బాగుంటుంది దేవుని పిల్లారా. అదే శరీర సంబంధమైన బోధ చేసే వారి దగ్గర కానీ మనం ఉంటే వారి ఆత్మ సంబంధమైన విషయాల మీద మనసు ఉంచరు కనుక వారు నిత్య జీవానికి మనల్ని నడిపించలేరు. కనుక ఆత్మ సంబంధంగా దేవుడి చేత ఎన్నిక చేయబడిన గుంపులో మనం ఉంటూ చక్కగా దేవుడి ఆశీర్వాదాలు ప్రత్యేకింపబడిన జనము ప్రార్థన చేసినప్పుడు దేవుని ఆశీర్వాదాలు మన మీదకి వస్తే కనుక అలా ఉండేవారిగా మనందరం ఉండాలని ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, జనులకును దీవించటానికి వారు ప్రత్యేకింపబడిన వారని చెప్తున్నావు తండ్రి. మేము వెళుతున్న సంఘములో దైవజనుడు దైవజనురాలు ప్రత్యేకింపబడిన వారైనైనా నీ చేత ఎన్నిక చేయబడిన వారై వారు ప్రార్థన చేసినప్పుడునైనా నీ దగ్గర నుంచి ఆరోగ్యమనే దీవెన, జ్ఞానమనే దీవెన, వివేకమనే దీవెన తండ్రి సమస్తం కూడా నీ వలన మేము పొందుతాము తండ్రి. మరి మేము వెళుతున్న మార్గం శరీర సంబంధమైన వ్యక్తులు కింద ఉన్నామా, నీ వలన ప్రత్యేకింపబడి ఆశీర్వదించే ప్రజల యొద్ద మేము జీవిస్తున్నామని మమ్మల్ని మేము పరీక్షించుకొని పరిశోధన చేసుకొని ఆత్మచేత నడిపింపబడే వారిగా ప్రతి ఒక్కళ్ళు ఉండినట్లు సహాయం చేయమని అడుగుతున్నాయినా. రక్షణ పరిశుద్ధ ఆత్మ అనుభవం అనేది లేకుండా ఎంతమందితో శరీర సంబంధంగా బ్రతుకుతున్నారు. అట్టి బిడ్డలకి ఆత్మచేత నడిపింపబడిన వారై బ్రతకడానికి కృపను అనుగ్రహించమని అడుగుతున్నా తండ్రినైనా. ఇదిగో తండ్రి, తల్లిదండ్రులు సరిగ్గా చూడక వారిని ఎంతమంది అయితే బాధ పెడుతున్నారో అట్టి బిడ్డలకునైనా తల్లిదండ్రులు ప్రేమించగలిగే మంచి మనసు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.